పచ్చాని నా పల్లెటూరో నేడు ఎడారి అయిపాయేనమ్మా. పచ్చాని నా పల్లెటూరో నేడు ఎడారి అయిపాయేనమ్మా. కంపెనీ నిడిసిన కాలుష్య కూరల్లో ప్రాణాలే పోతున్నాయమ్మా. కంపెనీ నిడిసిన కాలుష్య కూరల్లో ప్రాణాలే పోతున్నాయమ్మా. పచ్చాని నా పల్లెటూరో నేడు ఎడారి అయిపాయేనమ్మా. పచ్చాని నా పల్లెటూరో నేడు ఎడారి అయిపాయేనమ్మా. బతుకున్న శవములే తీరు నేడు ఎండి పుల్లయ్యిండ్రు చూడు. బతుకున్న శవములే తీరు నేడు ఎండి పుల్లయ్యిండ్రు చూడు. సావు గంట ఇంటి ముందు మోగుతుంది రమ్మంటూ మన పిలువబట్టే. పచ్చాని నా పల్లెటూరో నేడు ఎడారి అయిపాయేనమ్మా. పచ్చాని నా పల్లెటూరో నేడు ఎడారి అయిపాయేనమ్మా. కంపెనీ నిడిసిన కాలుష్య కూరల్లో ప్రాణాలే పోతున్నాయమ్మా. కడుపులోన పడ్డ బిడ్డ అయ్యో ఎదగనన్నా ఎదగలేదు. కడుపులోన పడ్డ బిడ్డ అయ్యో ఎదగనన్నా ఎదగలేదు. పుట్టక ముందరే విషమంత మింగి శవమయ్యి పుట్టింది బిడ్డ. పచ్చాని నా పల్లెటూరో నేడు ఎడారి అయిపోయేనమ్మా. పచ్చాని నా పల్లెటూరో నేడు ఎడారి అయిపోయేనమ్మా. కంపెనీ నిడిసిన కాలుష్య కూరల్లో ప్రాణాలే పోతున్నాయమ్మా.